Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి 25, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని అల్ షాబ్ ప్రాంతంలో జనరల్ తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా 1324 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే మాదకద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే అరెస్ట్ వాంటెడ్ ఉన్నటువంటి ఒక 8 మందిని అదుపులో తీసుకున్నట్లు, నివాస చట్టాన్ని ఉల్లంఘించిన ఒక వ్యక్తిని, అలాగే పరారీ కేసులో ఉన్నటువంటి ఒక ముగ్గురిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే సరైనటువంటి ధృవపత్రాలు లేనందువలన, అంటే సరైనటువంటి పత్రాలు వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ అనేటువంటి లేకపోవడం వల్ల ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే పలు వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు కూడా తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్లోని ఆల్ షాప్ ప్రాంతంలో ఒకే రోజు ఈ ఉల్లంఘనలు కూడా నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే దాన్ని కూడా మీరు గమనించవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. కువైట్లోని మెయిన్ రోడ్ల పైన ఏటీవీలు నడపకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఈ ఏటీవీలు నడపడం వల్ల వారి యొక్క ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు కలిగించడానికి అవకాశం ఉంటుంది. చాలా నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి అవి నడపకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఒక వీడియో దానికి సంబంధించిన వైరల్ అయింది. సో దాంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎవరైనా ఆ విధంగా నడిపినట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఇందులో భాగంగా ఈ కువైట్లోని ఇబ్నిదాల్గర్ ప్రాంతంలో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా ఒక 18 ఏటీవీలని సీజ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే ఇద్దరు మైనర్ని అరెస్ట్ చేసినట్లు, వాళ్ళని జువైనల్ కోర్టుకి రిఫర్ చేసినట్లుగా తెలియజేస్తున్నారు. అలాగే 21 ట్రాఫిక్ ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నారంటే ఈ వీడియో వైరల్ అవ్వడం కారణంగా ఈ తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఇన్ని వెహికల్స్ని పట్టుకోవడం జరిగింది. కాబట్టి హెచ్చరిస్తున్నారు ఎవరు కానీ ఏటీవీలు అనేటువంటిది మెయిన్ రోడ్లపై నడపకూడదని చెప్పేసి. కాకపోతే మన ప్రవాసీలు 99% ఇలాంటి వెహికల్స్ అయితే కనుక రోడ్లపై నడపరు ఎలాగూ. సో ఇది కువైట్ వాళ్ళకే మెయిన్ వర్తిస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్ పౌరసత్వాన్ని ఎవరైతే అక్రమంగా పొందింటారో అలాంటి వారిని గుర్తించి వారికి సంబంధించిన పౌరసత్వాన్ని తొలగిస్తుంది కదా. సో ఇందులో భాగంగా వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి దర్యాప్తులో భాగంగా ఒక కేసు అయితే కనుక బయటపడింది. అది కూడా 50 సంవత్సరాల తర్వాత. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సుమారుగా 1972లో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు సౌదీ అరేబియాకి సంబంధించిన ఒక వ్యక్తికి పౌరసత్వాన్ని ఇవ్వడం జరిగింది. తన కుమారుడిగా పరిచయం చేస్తూ పౌరసత్వాన్ని ఇచ్చాడు. కొద్ది రోజుల తర్వాత మరొక వ్యక్తికి అదేవిధంగా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్న దర్యాప్తులో వాళ్ళకి ఏ విధంగా ఇచ్చారని చెప్పేసి బయటపడింది. కాకపోతే ఇప్పటికి ఎవరైతే పౌరసత్వం ఇచ్చారో ఆ వ్యక్తి ప్రాణాలతో లేడు. అలా ఎవరికైతే ఇచ్చాడో సౌదీ అరేబియాకి సంబంధించిన వాళ్ళకి వాళ్ళు ప్రాణాలతో లేరు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కుమారులు వాళ్ళైతే ఉన్నారు కువైట్లో ప్రస్తుతానికి. సో వారిని అదుపులో తీసుకోవడం జరిగింది ప్రస్తుతానికి. సో వారిని అదుపులో తీసుకొని ప్రస్తుతానికి అతనికి అరెస్ట్ చేశారు. మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. కాకపోతే ప్రస్తుతానికి వారి పౌరసత్వం క్యాన్సిల్ చేసేశారు. ఎందుకంటే వాళ్ళకి ఈ దర్యాప్తులో పూర్తిగా వాళ్ళకి బయటపడింది వీళ్ళు అక్రమంగా పౌరసత్వాన్ని పొందారు అని చెప్పేసి. కాకపోతే వాళ్ళు పొందారు, వారి ద్వారా ఇంక వాళ్ళ వారసత్వం ఏదైతే ఉంటుందో వాళ్ళ కొడుకులు మనవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళందరికీ ఆ పౌరసత్వం అప్పటి నుంచి వస్తుంది. కాకపోతే అసలు పౌరసత్వం పోవడంతో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఆ పౌరసత్వం అయితే పోయింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు సాల్మియా ప్రాంతం నుంచి. వీళ్ళకి ఒక టైలర్ షాప్ అయితే కనుక ఉంది. ఆ టైలర్ షాప్లో పని చేయడానికి ఒక వ్యక్తి కావాలి అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్గా అక్కడ ఆడవాళ్ళకి సంబంధించిన బట్టలు మగవాళ్ళకి సంబంధించినట్టుగా కుట్టడం జరుగుతుంది. సో ఎవరైనా సరే అకామా మార్చుకొని మా షాప్లో పనిచేసేట్టుగా ఉంటే కనుక ఒక మనిషి కావాలని చెప్తున్నారు. అది రెండు ఆప్షన్లు ఇస్తున్నారు. ఒకటి వచ్చి పార్ట్నర్షిప్ కింద పనిచేయడానికి, సో అక్కడ ఏదైతే వస్తుందో ఆదాయం ఆయనకి అందులో సగం డబ్బులు ఆయన తీసుకుని సగం డబ్బులు షాప్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ విధంగా అయినా సరే పర్లేదు. లేదు అతనే పూర్తిగా మెయింటైన్ చేసుకొని వచ్చిన దాంట్లో నేను ఇంత డబ్బులు నెలకి ఇంత ఇస్తాను అని చెప్పేసి మాట్లాడుకుని ఆ విధంగా చేసుకుంటానని పర్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ అకామా మార్చుకొని వాళ్ళతో ముందుగా ఈ విధంగా మాట్లాడుకొని చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే ఆ విధంగా చేయడానికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను. మన తెలుగువారే, సో తెలుగువారే కాబట్టి మీరు ఫోన్ చేసి క్లియర్గా మాట్లాడుకోవచ్చు. పూర్తిగా కనుక్కొని మీకు వాళ్ళకి కనుక సమ్మతమైతే మీరు ఆ విధంగా ప్రొసీడ్ అవ్వచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన గతంలో కువైట్లో 10 సంవత్సరాల పాటు పనిచేసినటువంటి అనుభవం అయితే ఉంది. కాకపోతే ఆయనకి హారీస్ పని కానీ, దివానీలో పని కానీ, ఇలాంటి హౌస్ బాయ్ పని కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉంటే కనుక మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి దివానీ పని కావాలని చెప్పేసి అంటున్నారు. దివానీలో కానీ లేదంటే హౌస్ బాయ్ కానీ ఏదైనా సరే పర్లేదు అంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ కువైట్లో ఆయన ఉన్నారు, కువైట్లో పనిచేసినటువంటి అనుభవం కూడా ఆయనకు ఉంది, దివానీలో పనిచేసినటువంటి అనుభవం. కాబట్టి ఎక్కడ దివానీలో వేకెన్సీ ఉంటే కనుక చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు నేను పనిచేస్తున్న చోట వాళ్ళు వేరే దగ్గర ఎక్కడైనా పని చూసుకోమని చెప్పారు. కాబట్టి ఎక్కడ పని ఉంటే చెప్పండి, నేను చేసుకుంటాను అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఏదైనా వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 278 రూపాయల 59 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తెలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 25 దినార్ల 397 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 696 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉండే అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
అన్న అందరికీ నమస్కారం అన్న. ముందుగా మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి అన్నకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అన్నను చూస్తూ ఉంటాను నేను డైలీగా. హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చూశాను అన్నది. నేను రీసెంట్గా 3 మంత్ బ్యాక్ చేయించాను. అన్నను అంతా అన్నతో సంప్రదిస్తే అన్న చేయించాడు. ఇప్పుడు మా పాపకు ఉపయోగపడింది. అంటే మా పాపకు ఆరోగ్యం సరిలేదు, జ్వరం వచ్చి కొద్దిగా కడప వెళ్ళాము. 2 డేస్ అక్కడ ఉన్నాము. తర్వాత తగ్గలేదు. తర్వాత డాక్టర్ ఉండి కర్నూలుకు షిఫ్ట్ చేసినాడు. మొత్తం కంపెనీ వాళ్ళే డబ్బులు మొత్తం కంపెనీ వాళ్ళే పే చేశారన్న, హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళే. అన్న కూడా చాలా సహాయం చేశాడు. అన్న వాళ్ళతో మాట్లాడి, శ్రీనాథ్ అన్న కంపెనీ వాళ్ళతో మాట్లాడి మనకు చాలా హెల్ప్ చేసినాడు. చాలా thanks అన్నకు. ప్రతి ఒక్కరు కూడా అన్నతో మాట్లాడి అన్నను సంప్రదించి ప్రతి ఒక్కరు కూడా అన్న హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి అన్న. ఎందుకంటే తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ చాలా అవసరము ఇప్పట్లో. ఎందుకంటే అన్నను ప్రతి ఒక్కరు మీరు ఎవరైనా కావాలనే వాళ్ళు అన్న నెంబర్ ఒకసారి చెప్తాను, 55738209 అన్న. అన్నతో సంప్రదించి ప్రతి ఒక్కరు చేయించుకోండి అన్న. ఎందుకంటే ఇప్పుడు చాలా ముఖ్యము. మొత్తం కంపెనీ వాళ్ళు పే చేశారన్న. ఈరోజు డిశ్చార్జ్ చేశారు మా పాపను. పాప ఏమో సేఫ్గా ఉంది. ఓకే, మరొకసారి అన్న శ్రీనాథ్ రెడ్డి అన్నకు చాలా ధన్యవాదాలు. ఓకేనా, thank you. ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి అన్న అన్నతో మాట్లాడి. ఓకే, అందరికీ నమస్కారం అన్న.